గత కొన్ని సంవత్సరాలుగా సన్ రైజర్స్ హైదరాబాద్కి లీడింగ్ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా, హైయెస్ట్ రన్ గెటర్గా ఉన్నటువంటి హెన్రీ క్లాసన్ని ఎస్ఆర్హెచ్ రిలీజ్ చేయబోతుందంటూ ఒక ఫేక్ న్యూస్ సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. గత కొన్ని రోజులుగా ఈ న్యూస్ చాలా చాలా వైరల్ అయిందని చెప్పాలి. అయితే దీనికి చెక్ పెట్టే ప్రయత్నం చేసింది sun Risers Hyderabad franchise. Cricbuzz reports ప్రకారం ఇషాన్ కిషన్ని, హెన్రీ క్లాసన్ని కూడా 2026వ సీజన్ కోసం కూడా ఎస్ఆర్హెచ్ రీటైన్ చేసుకోబోతోంది. అసలు రిలీజ్ చేసే ఉద్దేశమే లేదు సన్ రైజర్స్ హైదరాబాద్కి. సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజ్ వ్యాఖ్యల ప్రకారం హెన్రీ క్లాసన్ ప్రతి ఒక్క సీజన్లో కూడా 400+ రన్స్ని స్కోర్ చేశాడు. డౌన్ the order వస్తూ వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా ఆడుతూ ప్రతి ఒక్క సీజన్లో కన్సిస్టెంట్గా కన్సిక్యూటివ్గా 400+ రన్స్ని స్కోర్ చేయడం అంటే ఇది చిన్న ఫీట్ కాదు, చాలా పెద్ద ఫీట్ ఇది. సో ఇంత మంచి ఫీట్స్ని సాధిస్తూ టీంని ముందుండి నడిపిస్తున్నటువంటి హెన్రీ క్లాసన్ని రిలీజ్ చేసే ఉద్దేశమే లేదంటూ కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజ్. ఇక సంజు శాంసన్ ట్రేడ్ విషయంలో అసలు మాకు ఇంట్రెస్టే లేదన్నారు సన్ రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్. వాళ్ళకి ఆల్రెడీ ఇద్దరు స్టార్ ఓపెనర్స్ ఉన్నారు. అభిషేక్ శర్మ అండ్ ట్రావిస్ హెడ్ రూపంలో ఇన్ఫార్మ్ స్టార్ ఓపెనర్స్ ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళకి ఓపెనర్స్ అవసరం లేదు. అండ్ అదేవిధంగా ఇషాన్ కిషన్ రూపంలో వాళ్ళకి బ్యాకప్ స్టార్ ఓపెనర్ ఉన్నాడు. సో ముగ్గురు ఓపెనర్స్ ఉన్నటువంటి నేపథ్యంలో సంజు శాంసన్ వాళ్ళకి ఏ విధంగానూ ఉపయోగపడ్డు. ఈ విషయంగానే ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ మాట్లాడుతూ సంజు శాంసన్ ట్రేడ్ విషయంలో మాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదని తెలియజేయడం జరిగింది క్రిక్ బజ్ రిపోర్ట్స్ ప్రకారం. ఇదిలా ఉండగా జార్ఖండ్కి చెందిన మరొక వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ ఇషాన్ కిషన్ని కూడా సన్ రైజర్స్ హైదరాబాద్ వదులుకోబోవట్లేదంట. ఇషాన్ కిషన్ని కూడా రీటైన్ చేసుకోబోతోంది సన్ రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్. ఎందుకంటే ఇషాన్ కిషన్ క్లాస్ ప్లేయర్. ఎవరేమనుకున్నా కూడా లాస్ట్ సీజన్ కోసం సన్ రైజర్స్ హైదరాబాద్ 11.25 కోట్లని వెచ్చించి ఇషాన్ కిషన్ని తీసుకోవడం జరిగింది. అండ్ లాస్ట్ సీజన్లో ఒక సెంచరీతో పాటుగా 13 మ్యాచ్లకు గాను 354 రన్స్ చేశాడు ఇషాన్ కిషన్. మంచి ఫామ్లో లేనప్పటికీ కూడా తను క్లాస్ ప్లేయర్ కాబట్టి ఈ ఉద్దేశంతో సన్ రైజర్స్ హైదరాబాద్ ఇషాన్ కిషన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. సో పక్కాగా ఇషాన్ కిషన్ అండ్ క్లాసన్ ఇద్దరు కూడా రీటైన్ అవ్వబోతున్నారు. అండ్ సంజు శాంసన్ తీసుకునే ఉద్దేశమే సన్ రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్కి లేనట్టుగా తెలుస్తుంది. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో సెట్ చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి.